జై శ్రీమాత. నేను మీ ప్రసాదరావు సప్పరపండి. ఈరోజు మన యూట్యూబ్లో ఒక వ్లాగ్స్ అనేది కూడా పెడదామని డిసైడ్ అయ్యి నేను మా మరదల వాళ్ళ కుటుంబం కలిసి, మేము మా మరదల వాళ్ళ కుటుంబం కలిసి మా మామగారి గ్రామం అయినటువంటి సిద్దిపేట, శ్రీకాకుళం జిల్లా మా చాపురం పంచాయతీ సిద్దిపేట గ్రామం బయలుదేరి వెళ్ళామండి.
టింకు తిరుగు టింకు
అక్కడ పుట్టలో పాలు పోద్దామని ఆ మామగారి యొక్క విల్లాకి ఎదురుగా ఉన్నటువంటి పుట్టలో పాలు పోస్తామని బయలుదేరాం. ఇదిగోండి మా మిస్సెస్ ఇటేపు అలంకరిస్తున్నారు పుట్టలో పాలు పోయడానికి.
చెప్పులు వేసుకున్నారు.
ఫైనల్గా నేను పూజ చేస్తాం. మరి ఇదిగోండి మా మరదలు వాళ్ళు వచ్చినారు, వాళ్ళ పిల్లలు ఇద్దరు, మా పిల్లలు ఇద్దరు, మా పిల్లలు ఇద్దరు పాపలు, వాళ్ళకు ఒక పాప ఒక బాబు. మా తోటలు దగ్గర ఆయన టీచరు. వండి దూరం నుంచి కనిపిస్తుంది మా మామగారు ఇల్లు అదే. అక్కడ ముఖ్యంగా ఏంటంటే పుట్టలో పాలు పోయడం జరిగినాక ప్రతి సంవత్సరం ఎప్పుడు కూడా అక్కడ శివాలయం చాలా బాగా కట్టున్నారు. శివాలయం కూడా దర్శనం చేసి అక్కడ పూజలు చేయించుకొని ఒకసారి ప్రస్తుతానికి ఆ ఇల్లు అద్దెకిచ్చున్నారు. మా మామగారు లేరు కనుక మా అత్తగారు అందరం ఇక్కడ టౌన్లో ఉంటున్నాం. ఇల్లు అద్దెకి శివాలయం నుంచి చెప్పిన శివాలయం కనిపిస్తుంది. చుట్టుపక్కల చాలా చక్కని పల్లె వాతావరణం చాలా బాగుంటుందండి. చుట్టుపక్కల మంచి చెట్లు, పొలాలు, వీటితో కలిపి వాతావరణం చూడడం చాలా బాగుంటుంది.
మన ఇల్లు కనబట్టలేదా?
ఇదిగోండి వీళ్ళంతా నా కుటుంబం, మా మిస్సెస్ ఆమె, మా పాప, చిన్న పాప పాలు పోయడానికి ఉపక్రమిస్తుంది. అందరూ కలిపి నాగరాజుకి పుట్టలో పాలు పోస్తున్నారు. జయ శ్రీమాత, జయ శ్రీమాత. అందరూ ఇదవుతున్నారు. ఇదిగోండి మా చిన్న పాప, పెద్ద పాప వీళ్ళిద్దరు. ఇప్పుడు ఈమె బ్లూ శారీ నా మా అమ్మ మిస్సెస్. శ్రీమాత పుట్టకి పూజ చేస్తున్నారు. ఫోన్లో మాట్లాడుతున్న వ్యక్తి మా తోటల్లుడు వారు. చెప్పున్నాను టీచర్గా వర్క్ చేస్తున్నారని. ఇదిగోండి ఇదే ఇప్పుడు నేను చెప్పినటువంటి శివాలయం చాలా బాగా కట్టారు. ఈ స్వామి పేరు శ్రీ శ్రీ ఉమా చంద్రమౌళేశ్వర స్వామి వారు. ఇది ఇక్కడ గొప్పతనం ఏంటంటే స్ఫటికలింగం పెట్టి ఉన్నారండి. స్ఫటికలింగ దర్శనం జ్ఞానప్రదం, అందరికీ తెలిసిన విషయమే, తెలిసిన వాళ్ళందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఇదిగోండి చాలా పెద్ద గంట స్తంభం పెట్టి లోపలికి ఇప్పుడే ఎంటర్ అవుతున్నాం.
ప్రసాదం ఇస్తారు అడుగు.
జై శ్రీమాత, శ్రీమాత.
ప్రసాదం అంట అడుగుతున్నా. ప్రసాదం అంట.
జై శ్రీమాత. ఈరోజు శ్రీకాకుళం జిల్లా చాపురం పంచాయతీ చాపురం అనే గ్రామంలోన మా మాయగారు అవసరం వస్తూ అలాగా పుట్ల పాలు పోయడానికి వస్తూ ఇక్కడ శివాలయం ఉందండి. శ్రీ శ్రీ ఉమాచంద్ర మౌళేశ్వర స్వామి దేవాలయం చాలా ప్రసిద్ధి, చాలా చక్కగా కట్టున్నారు, చాలా బాగుంటుంది. ఈరోజు షూట్ చేద్దాం, వీడియో షూట్ చేద్దామని అనిపించింది. జై శ్రీమాత, జై శ్రీమాత, శ్రీమాత, జై శ్రీమాత. ఇది శ్రీ శ్రీ సంపత్ వినాయక స్వామి దేవాలయం, పంచాయతీ దేవాలయం అండి ఇది. ఈ దేవాలయం పేరు శ్రీ శ్రీ ఉమాచంద్ర మౌళేశ్వర స్వామి దేవాలయం. ఇక్కడ గణపతిని మనం ముందు దర్శించుకోవాలి కనుక గణపతి ఇక్కడ స్వామికి శ్రీను వెంకటేశ్వర స్వామికి జైవీజీలు ఎలాగుంటారో స్వామికి కూడా భైరవులు ఉంటారు, అలాగే ఇద్దరు ఉన్నారు వీళ్ళు ద్వారపాలకులు. స్వామి చంద్రమౌళేశ్వర స్వామి ఉమాదేవితో సహా ఉంటారు ఇక్కడ. ఇక్కడ ప్రధాన అర్చకులు అయ్యా మీ పేరండి
గోవింద స్వామి, గంధం గోవింద స్వామి, గంధం గోవింద, గంధం
ఏంటండి? గంధం గోవింద స్వామి ఇక్కడ ప్రధాన అర్చకులుగా ఉన్నారు, చేస్తున్నారు. చాలా చక్కగా అర్చన అవి చేస్తుంటారు. ప్రతి సంవత్సరం వస్తుంటాము స్వామి దర్శనానికి. పుట్టలో పాల్పోయడానికి వచ్చేటప్పుడు స్వామి దర్శనం కూడా చేస్తూ ఉంటాం. జయ శ్రీమాత. ఇక్కడికి వచ్చండి అమ్మా. జయ శ్రీమాత. ఇక్కడ అయ్యవారి సేవల, అయ్యవారు అమ్మవారి సేవల దంపతులు ఇద్దరు తరిస్తున్నారండి. స్వామి గోవింద స్వామితో పాటు వారి సతీమణి కూడా, అమ్మ మీ పేరేంటమ్మా? వరలక్ష్మి గారు కూడా సేవ చేస్తూ అయ్యవారు అమ్మవారి సేవలు ఇద్దరు కూడా తరిస్తున్నారండి. చాలా చెప్పుకోదగ్గ విషయం. తీస్తా, దగ్గరికి వచ్చి తీస్తా, అలాగ వస్తాను ఒకసారి అంటే రౌండ్ అంత. జై శ్రీమాత. ఇలాగ మనం వీడియోలో పెడదాం, యూట్యూబ్లో పెడదామని ఈరోజు తీయడం జరుగుతుంది. ఇవ్వండి మా కుటుంబ సమేతంగా వచ్చున్నాము. మా తోటల్లుడు గారి కుటుంబం మేము కూడా రావటం జరిగింది. మా అయ్యగారు వెళ్ళి చూస్తూ అలాగా టెంపుల్ చేద్దామని. ఇంకోటి ఇవిడు మా శ్రీమతి, మా చిన్న పాప, మా చిన్న మరదలు, మా పెద్ద పాప. ఏదండి ఒకసారి అయ్యా ఫేస్ చూపించండి. మా తోటిల్లు రామకృష్ణ గారు టీచర్గా వర్క్ చేస్తున్నారు.
యూట్యూబ్లో పెడతారా?
అందరం కలిపి రావటం జరిగింది. ఇదిగోండి మా మరదలు వాళ్ళ పాప, మా మరదలు గారు, మా కొడుకు వీడు సాయి కృష్ణ యశ్వంత్. శ్రీమాత చేస్తూ ఇదిగోండి ఇక్కడ ప్రారంభంలో రాగానే మనకి లోపల గర్భాలలోకి ఎంటర్ అవగానే ముందు నందేశ్వరుడు అనేవాడు గణపతి కంట శివుని దర్శించేటప్పుడు ముందు ఈయన ప్రధానం కనుక శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన భక్తుడు. అలాగే ఆయన వాహనం అయినటువంటి నందేశ్వర స్వామి. జయ శ్రీమాత, జయ శ్రీమాత.
జై శ్రీమాత, జై శ్రీమాత, శ్రీమాత. అర్చకుల వారి పర్మిషన్తో స్వామివారిని కూడా ఇక్కడ వరకు వెళ్ళొచ్చండి. వరకు ఇక్కడికి రావచ్చు. ఇక్కడ వరకు లైటింగ్ లేదు కదా లోపల.
మీరా?
కొన్ని స్వామివారు అమ్మగారు అయ్యగా ఉమాదేవి ఉన్నారు, ఉమామహేశ్వర్లు వీరు. జై శ్రీమాత. ఓం నమ శివాయ. నమ శివాభ్యం నవయోపనాభ్యం సదాశివాభ్యం సర్వేశ్వరాభ్యం శ్రేశ్వరాభ్యం వీరభద్ర నమా నమ శంకరాభ్యం. శ్రీం హ్రీం నమ శివాయ, శ్రీం హ్రీం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ ఉమామహేశ్వరాయ శివాయ ఉమామహేశ్వర.
స్ఫటికలింగం దర్శనం.
ఇది స్ఫటికలింగం అండి, చాలా ప్రత్యేకమైనది ఈ ప్రాంతానికి. మనకి అక్కడ కోటేశ్వర స్వామి ఉన్నారు, ఇక్కడ ఈ స్ఫటికలింగం మాత్రం మన జిల్లాలోని ఈ ప్రాంతానికి, మన మండలానికి చాలా, అదే మన శ్రీకాకుళం మండలానికి, శ్రీకాకుళం మండలం కదండి, శ్రీకాకుళం మండలానికి మాత్రం చాలా ప్రసిద్ధి స్ఫటికలింగం. ఈ దరిదాపులు ఈ ప్రాంతంలో ఇంకెక్కడా లేదండి. ఇది చెప్పుకోదగ్గ విషయం. స్ఫటికలింగ దర్శనం అనేది జ్ఞానప్రాప్తి అని చెప్తారు కనుక మేము ప్రతి సంవత్సరం రావటం జరుగుతూ ఉంటుందండి. జై శ్రీమాత. ఎందుకంటే అమ్మవారు ఉమాదేవి, ఉమాదేవి అమ్మవారి ప్రధాన అవతారం మీకు మన నవరాత్రుల్లో చెప్పుకున్నాం. వాళ్ళ నాన్నగారు ముందుగా పిలిచే పేరు ఉమాదేవి, మేము మనకు అందరికీ తెలుసు. అయ్యగారిని చేసుకునేటప్పుడు అమ్మగారి పేరు కలిపి అయ్యగారికి ఉమామహేశ్వర స్వామి అని పేరు వచ్చింది. అటువంటి అవతారం ఇక్కడ స్థాపించబడిందండి. చాలా చక్కగా ప్రతిష్ఠించారు. మంచి మనకి వచ్చినందుకు మంచి వైబ్రేషన్ కూడా కలుగుతుందండి, మనశ్శాంతి కూడా కలుగుతుంది. జై శ్రీమాత. పెద్ద మన స్వామి నారాయణ స్వామికి నారాయణుడికి ఉన్నట్లుగానే అయ్యగారు కూడా వీళ్ళు ఏమంటారండి, నంది భృంగి సవాళ్ళకి జై విజయలు ఉన్నట్లుగా నంది భృంగి కూడా అయ్యగారికి ద్వారపాలకులుగా ఉంటారు.
నంది గురు.
అయ్యగారు స్వామివారికి ఉన్నట్లుగా గద, త్రిశూలము, డమరుకము, నాగసర్పం ఇవన్నీ కూడా వారి చేతిలో ఆయుధాలుగా ఉంటాయండి. జయ శ్రీమాత. శ్రీమాత. అమ్మగారిని కూడా ప్రత్యేకించి అమ్మవారు ఉమాదేవి ప్రత్యేకించి అమ్మవారిని కుంకుమ పూజలు చేయటానికంటూ ప్రత్యేకించి కూడా మళ్ళీ ప్రతిష్ఠించున్నారండి. నవరాత్రులు అవి కూడా జరుపుతారు, ఎక్కడ కూడా ఉన్నదే కదా. అమ్మవారి కుంకుమ పూజలు అవి ఉంటాయి. అమ్మవారు ఈవిడ మూల విరాట్టు, ఈ తల్లి ఉత్సవమూర్తి, అర్చికామూర్తి. జయ శ్రీమాత. శ్రీమాత జయ శ్రీమాత. ఇక్కడ చక్కగా భక్తులు ప్రజెంట్ చేసినటువంటి గోత్రనామాలు అలాగే శివ స్తోత్రాలు ఇవి కూడా పెట్టున్నారండి. చక్కగా ప్రశాంతంగా కూర్చొని మనం శివప్రార్థన గట్రా చేసుకోవడానికి, శివ శ్లోకాలు చదువుకోవడానికి కూడా బాగుంటుందండి. లింగాష్టకం కూడా పెట్టున్నారు ఇక్కడ.
ఆలయం ప్రతిష్ఠించేటప్పుడు ఈ ముహూర్త పత్రిక పెట్టున్నారండి. ఇది కూడా చెప్పుకోదగ్గ విశేషం. ఇక్కడ బిల్వాస్తకం పెట్టున్నారండి. శ్రీమాత శ్రీమాత జయ శ్రీమాత. అంటే మనం జనరల్గా ప్రారంభించేటప్పుడు ప్రారంభంలో తీయాలి, కానీ ముందు అభిషేకం అర్చన చేయించుకున్నాం. ఆ తర్వాత రెస్ట్కి వచ్చేటప్పటికి తీద్దాం మొత్తం వీడియోని. అర్చకుల వారి పర్మిషన్ తీసుకొని తీయడం జరుగుతుందండి. శ్రీమాత ఫస్ట్ ఎంట్రన్స్ ఇదండి. శ్రీమాత చుట్టుపక్కల ఏరియాలో ఉంటుంది. చాపురం చాలా పెద్ద గ్రామం అండి, శ్రీకాకుళం మండలమేని. ఇది మా మాయగారు హౌస్ ఎదురుగా కనిపిస్తున్నటువంటిది. మేము చాలా రోజులు ఇక్కడ ఉండటం కూడా జరిగింది. జయ శ్రీమాత. యాక్చువల్గా అంటే ఇలాగా మనం ఆలయంలోకి ప్రవేశిస్తూ గంట స్తంభాన్ని మనం టచ్ చేయడం అనేది వస్తున్న ఆనవాయితీగా వస్తుంది. గంట స్తంభం కూడా చాలా పెద్దది, చక్కగా లోహమూర్తిని పెట్టిదై ఉన్నారండి. జయ శ్రీమాత. ఇక్కడ కార్తీక దీపాలు వెలిగించుకోవడానికి కూడా పెట్టున్నారు భక్తులు. కార్తీక మాస దీపాలు వెలిగించుకోవడానికి కూడా పెట్టున్నారు. విభూది భక్తులు వచ్చేవాళ్ళు పెట్టుకోవడానికంటూ విభూతిని కూడా చేస్తున్నారండి. జయ శ్రీమాత. దేవాలయం చుట్టూ కూడా విగ్రహాలు ఇవి కూడా చాలా పెట్టున్నారండి. శ్రీమాత జయ శ్రీమాత. ఇది శ్రీకాకుళం మండలం, శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం మండలం చాపురం పంచాయతీలో రోడ్డు మీదనే 3 రోడ్ల జంక్షన్లో ఉంటుందండి. టెంపుల్ చూడదగ్గది. అవకాశం ఉన్న వాళ్ళు ఎప్పుడైనా సరే శ్రీకాకుళం వచ్చేటప్పుడు ఈ స్ఫటికలింగం అనేది చాలా ప్రసిద్ధి కనుక అది చూస్తే చాలా మంచిదండి. ఆ స్వామి దర్శనం కార్తీకంలో కూడా అందులో మేము నాగుల చవితి రోజు దర్శించడం జరిగింది. అది భగవంతుడు మనకి ఇచ్చిన భాగ్యం అని. శ్రీమాత. ఇగోండి చుట్టూ విగ్రహాలు పెట్టున్నారు, మొక్కలు కూడా వేస్తున్నారు. శ్రీమాత శ్రీమాత. టెంపుల్ బయట సైడ్ నుంచి చూస్తే ఇట్లా వస్తుంది. శ్రీమాత. అంటే లాంగ్ షాట్లో తీయాలి, మరి మనం గోడ దాటి వెళ్ళాలి కనుక. జయ శ్రీమాత.
ఇదిగోండి, ఇక్కడ నుంచి విగ్రహాలు ప్రారంభమయ్యాయండి. జయ శ్రీమాత. గణపతి, జయ శ్రీమాత, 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 శ్రీమాత. అయ్య గారు వెనకనున్నారు. ఇక్కడ స్వామివారికి ప్రత్యేక పూజలు అయినప్పుడు బహిర్యాగాలు చేసేటప్పుడు అందరికీ అనుకూలంగా ఉండేటప్పుడు స్వామివారి కళ్యాణాలు కానీ స్వామివారి గురించి మీటింగ్లు గట్టి ఏమైనా పెట్టుకునేటప్పుడు ఉత్సవాలు జరిపేటప్పుడు పెద్దలందరూ కూర్చొని మీటింగ్లు పెట్టుకుంటారు కనుక హాల్ కూడా ఉత్తర భాగంలో పెట్టి ఉన్నారు. చాలా బాగుంది. స్వామి సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఇక్కడ పెట్టున్నారు. సుబ్రహ్మణ్య స్వామిని కూడా స్థాపించున్నారు. జై ఓం సాం శరవణభవాయ నమః. సాం శరవణభవాయ నమః. ఓం సాం శరవణభవాయ నమః. శరవణభవాయ నమః. ఓం సాం శరవణభవాయ నమః. ఓం సాం శరవణభవాయ నమః. ఓం సాం శరవణ. స్వామివారిది ఉండే ఆవరణ ఉత్సవాలు జరిపేటప్పుడు చక్కగా చుట్టూ మంచి పల్లె అండి. పల్లె సీమలోన ఈ టెంపుల్ చాలా బాగుంటుంది. చాలా ప్రశాంతంగా కూడా ఉందండి. బాగుంది, అందరూ చూడదగ్గది. స్వామికి కూడా మంచి మహత్వం. మనం చూడగానే మనకు ఒక మనశ్శాంతి కలుగుతుందండి. వచ్చి చూడండి ఎవరైనా సరే. మరి ఏరియా ఏంటంటే శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా పంచాయతీ, శ్రీకాకుళం మండలంలో చాపురం పంచాయతీ. అందరూ చూడడానికి ఇదేనండి. జయ శ్రీమాత, శ్రీమాత. ఇదిగోండి ఆకాశ దీపాలని కార్తీక మాసంలో పెడతారు భక్తులందరూ. మనం లోపలి భాగంలో ఒకటి మర్చిపోయాము. ఇక్కడ గణపతి కూడా పెట్టున్నారు. ఇది బలిపీఠం అంటారు, చాలామందికి తెలుస్తుందండి. స్వామికి ప్రసాదం పెట్టగా మిగిలిన తెచ్చి ఆ స్వామి యొక్క పరివారానికి ఇక్కడ నివేదన చేస్తారు. దీన్ని బలిపీఠం అంటారు. అందరికీ తెలిసిన విషయమని. శ్రీమాత. ప్రధాన గంట స్వామివారు అక్కడ భోగం గట్ట వాళ్ళు ఎక్కడికక్కడే వండి పెడుతున్నారు. చాలా చెప్పుకోదగ్గ మంచి విషయం అండి అది. ప్రస్తుతానికి పాకశాల ఇంకా నిర్మించినట్లుగా లేదు. ఎవరైనా భక్తులు సహకరిస్తే పాకశాల నిర్మిస్తారని నేను అనుకుంటున్నాను. శ్రీమాత. మహాగణపతిని కూడా పెట్టున్నారండి. జయ శ్రీమాత. ఇది ఇక్కడ ఈ స్వామివారు ఉమా, శ్రీ శ్రీ ఉమా చంద్రమౌళేశ్వర స్వామివారు. శ్రీమాత, జయ శ్రీమాత. ఫైనల్గా ఉండే నందీశ్వరులు. జయ శ్రీమాత. శ్రీమాత.
శ్రీమాత మా పరివారం ఒకసారి మళ్ళీ చూసుకుంటున్నాం. తిరిగేటం పరివారం. జై శ్రీమాత, జై శ్రీమాత. సర్వే జనాః సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ఓం శాంతి. శ్రీమాత. స్వామివారికి ఇప్పుడు అభిషేకం అయినాక భక్తులందరూ అభిషేకాలు చేసి వెళ్ళినాక మళ్ళీ ఏం చేస్తున్నారంటే భోగం పెట్టే ముందు మహానైవేద్యం పెడతారు. పెట్టే ముందు అలంకరిస్తున్నారండి దంపతులు, అర్చక దంపతులు ఇద్దరు కలిపి అలంకరణ చేస్తున్నారు. జై శ్రీమాత, జై శ్రీమాత, జై శ్రీమాత, జై శ్రీమాత. స్వామివారు అలంకరించేటప్పుడు సుందరేశ్వరుడు అని పిలుస్తారు, పురాణాల్లో చెప్తూ ఉంటారు. అలాగా మామూలుగా ఉంటే బాలశంకరుడు నిరాడంబరుడే కానీ ఏం చెప్తారు. జై శ్రీమాత. శుభమస్తం, శుభమస్తం నిత్యం. జై శ్రీమాత, జై శ్రీమాత. స్వామివారి పువ్వులు కూడా అర్చకుల వారి చేతుల నుండి జారుతున్నాయంటే అయ్యగారి అనుగ్రహాన్ని మనకి కల్పిస్తున్నట్లే దాని భావన. శ్రీమాత శుభం, శుభం, జై మస్తు నిత్యం. ఇదే కదా. జై శ్రీమాత. ఇగోండి అక్కడ స్వామి చంద్రమౌళేశ్వర స్వామి, చంద్రమౌళేశ్వర స్వామి టెంపుల్ నుంచి మా మాయగారి ఇల్లు అదే గ్రామంలో ఉంది. ఇదిగోండి ఇది ఎంట్రన్స్. వెళ్తున్నాం, ఎప్పుడూ వస్తుంటాం ప్రతి సంవత్సరం. ఇక్కడికి వస్తూ అలాగా స్వామి దర్శనం పుట్టలో పాలు పెట్టడానికి వచ్చేటప్పుడు ఇక్కడికి కూడా వస్తుంటాం. జై శ్రీమాత. ఇది ప్రజెంట్ అందరం టౌన్లో ఉంటున్నాం కనుక మరి గ్రామంలో ఈ ఇల్లుని అద్దెకిచ్చారు, అద్దెకుంటున్నారు. మాత మామూలుగా ఇల్లు శ్రీమాత. ఇక్కడ ఇదివరకు చాలా మొక్కలు వేసేవాళ్ళం, మరి ఇప్పుడు ఎవరూ రాలేక ప్రస్తుతానికి మరి అద్దెకుండేవారు అందరు స్టూడెంట్స్ ఏదో అలాగా అవుతూ ఉంటారు కదా. మగపిల్లలు అద్దెకుంటున్నారు. చుట్టుపక్కల తోటలు అవి చాలా బాగుంటాయండి. జై శ్రీమాత. మీద ఒక పోర్షన్ ఉంది.
పెద్ద సాయి జరుగు.
అది ఇలా ఇలా తిరుగుతారు, ఇలా తిరుగుతారు. ఇంకెవరైనా తగ్గుకుంటారా చెప్పండి.